హిమాలయాల్లో అంత శక్తి ఏంటి అని వాటి అంటే ఆ ప్రదేశానికి ఎంత ఎందుకు అంత శక్తి ఉంటుంది?
ఒక రకంగా చెప్పాలంటే హిమాలయాలు అనేది ఈ భూభాగానికి కేంద్ర బిందువు అని చెప్తారు. భూభాగం మొత్తం ఎన్ని దేశాలు ఉన్నాయో భూమి పరంగా మనం అన్నిటికీ కూడా కేంద్ర బిందువు హిమాలయాలు. అందుకనే ఒక విశ్వశక్తి సెంట్రలైజ్ అయిన పాయింట్ అన్నమాట. kailasam మొత్తానికి కైలాస పర్వతం శక్తిపరంగా కేంద్ర బిందువు, అది kailasam హిమాలయాలు ఒక భాగం కనుక అందుకనే మూడు వంతులు దేశాలన్నీ హిమాలయాలతో ముడిపడి ఉన్నాయి. మన మన దేశం ఒక్కటే కాదు. కానీ వాళ్ళందరికీ ఎలా ఉపయోగించుకోవాలో, ఎలా డీకోడ్ చేయాలో కొన్ని కొన్ని రహస్యాలు వాళ్ళెవరికి తెలియదు. కేవలం భారత భూమిలో భారతదేశం నుంచి వెళ్ళి హిమాలయాల్లో స్థిరపడిన యోగులు, సాధువులు వాళ్ళతో వాళ్ళే రహస్యాలు ఇటు తీసుకొచ్చారు. అటు ఎవరికి అంత తాహత లేదు, ధైర్యం లేదు, వాళ్ళకి అటువంటి ప్రారంధం వాళ్ళకి లేదు. మన ఈ భూమిలో ఉన్న యోగులు మాత్రమే దాన్ని బయటికి తెచ్చారు. కాబట్టి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి పట్టు పట్టుకెళ్ళి వాళ్ళ దేశాలకు వెళ్ళి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. నిజానికి కొన్ని దేశాలకి కనెక్టివిటీ ఉంది, చైనాకు ఉంది, వీళ్ళందరికీ ఉంది. వాళ్ళ ప్రారంధం బుద్ధులు సరిపోవటం.
సో మీరు అంటే ఈ యొక్క అంటే మానస సరోవర్ కానివ్వండి, సో ఎన్నిసార్లు మీరు కాలినడకన అంత దూరం వెళ్ళగలిగారు? అసలు ఆ ఆ అనుభవం కూడా మీకు ఎట్లుండే?
అది ఇంకా అద్భుతమైన అనుభవం. అనుభవం చెప్పలేము, జీవితం కొత్త జీవితం దొరికినట్టే, పునర్జన్మ దొరికినట్టే. మళ్ళీ అనుభవం అనేది అనుభవం అయితే ఇటు అటు మధ్యలో ఉన్నవాడికి అనుభవం దొరికింది, బాగుంది, బాగలేదు, దాన్ని వర్ణిస్తాం. నా జీవితంలో అయితే ఒకటే, నేను అక్కడ ఎందుకు ఆ తీవ్రమైన ఇది దొరికింది అంటే నేను మరణానికి కూడా సిద్ధపడి వెళ్ళా. టోటల్గా నేను వెనక్కి రాను అని మన వాళ్ళకి చెప్పేసి కొన్ని కొన్ని వ్యవహారాలు ఇక్కడ పత్రిక ఇవన్నీ ఉన్నాయి, రాతకోతలు చేసి నేను రాకపోతే మీరు చూసుకోండి, నేను రావదలుచుకోలేదు అని చెప్పటం దగ్గర నాకు ఆ భూమితో, ఆ భూమిలో ఉన్న ఆ శివశక్తి అనండి. మనం పూజించే శివుడు ఒక రకం, కైలాస పర్వతం పరంగా ఉండే ఆ శివశక్తి విశ్వశక్తి, అది లయకారుడు పూర్తిగా మనం వర్ణించుకుంటాం. ఆయన కాశీలో ఉన్న ఇంకోటి ఉన్న ఈ పార్వతీ సమేతంగా ఇవి ఒక రకమైన పౌరాణిక ఒక జీవిత విధానం, అది పౌర పురాణంగా చెప్పుకున్నాం. గుప్తంగా అతీతంగా అసలు సృష్టికి మూలం ఫస్ట్ శివుడు వచ్చాగానే మిగతా దేవీ దేవతలు వచ్చారు. అలాంటి శక్తి మనకి kailasam లో ఆ మానసరోవరం ఆ ప్రాంతంలో దొరుకుతుందన్న. మానస సరోవరం అంటే సరోవరం ఎన్నో సరస్సులు ఉన్నాయి మనకి ఇక్కడ. ఇక్కడ మన ఉత్తరాఖండ్లో కూడా ఏడు రకాల సరస్సులు ఉన్నాయి. తలాబ్ అంటారు అక్కడ, భీమ్తాల్, నైనితాల్, ఇలా తలాబ్ తలాబ్ని తలా తాల్ అని పిలుస్తాం. అలాంటి సరస్సులు అన్ని చోట్ల చాలా చోట్ల ఉన్నాయి. కైలాస ఆ మానస సరోవరానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే దేవతలు స్నానం చేయటానికి బ్రహ్మ ఒక కుండాన్ని, ఒక సరస్సును సృష్టించాడు. వాళ్ళందరూ ఎక్కడ పోతారు?
ఎవరికి వాళ్ళకి ప్రత్యేకమైనది ఉండాలి కదా. దేవతలు స్నానం చేసేందుకు అని చెప్పి అది దేవతల కోసం సృష్టించబడింది. అలాంటిది ఏ యోగం ఉన్న మానుష మనుషులు మాత్రమే వెళ్ళి అక్కడ చక్కగా పూర్తిగా మునిగి ఆ జలంతో, జలశక్తితో, జలం అనేది తీసుకుంటే పైపైనే జలశక్తి, దేవతలు అక్కడ ఆల్రెడీ వాళ్ళ శక్తులు స్నానం చేసి వెళ్ళటం, ఆ శక్తిని ఆస్వాదించగలిగిన వాళ్ళకే అదొక మహత్తుగా మహత్యంగా తెలుస్తుంది ఆ భూమి. అక్కడికి నేను వెళ్ళిన లక్ష్యం అది. ఎందుకంటే అది బొందితో kailasam అంటారు, అది ఎవరికో సాధ్యం, అది మనకిక్కడ మామూలు మానవాళ్ళం, మనం రకరకాల ఇదిలో ఉన్నాం కాబట్టి తెగించి నేను వెళ్ళిపోయాను. నాకు కూడా ఆ మేధానందపురి గారు ప్రేరణ ఇచ్చారు. ఆయన వెళ్ళొచ్చారు ఒకసారి, కాలినడకన వెళ్ళొచ్చారు. ఆయన పద్మారావు నగర్లో ఒక సత్సంగం చెబుతూ నాకు చాలా ప్రేరణ ఇచ్చారు ఆయన. నేను వచ్చే సంవత్సరం వెళ్తాను స్వామి అంటే అది చాలా ఇలా అన్నారు. లేదు, మీరు నాకు రూట్ చెప్పండి చాలు, ఆశీర్వదించండి చాలు, నేను వెళ్ళిపోతా, ఇంకా నాకు లక్ష్యం ఇంకేం లేదు అన్నట్టు చెప్తే ఆ తర్వాత ఇది జరిగింది. వెళ్ళటం, అక్కడ గడపటం.
ఎన్నిసార్లు వెళ్ళి వచ్చారు?
మూడు సార్లు కాలినడక నాన్న. మొదటిసారి ఒక్కడనే వెళ్ళా. ఇంకా అది చెప్పలేము, నాకు అరవై రోజులు పట్టింది రానుకోను.
ఎంత దూరం ఉంటుంది? అరవై రోజుల?
ఒకసారి ఏమో యాభై తొమ్మిది రోజులు పట్టింది. ఇంకో తర్వాత నలుగురు కలిసి వెళ్ళాం, ఒక ఔరంగాబాద్ నుంచి ఇద్దరు సాధువులు, నేను. అదేమైతే అరవై ఒకటో అరవై నాలుగు రోజులు పట్టింది. ఇలాగ దగ్గర దగ్గర అలాగే. మొదటిదైతే అసలు ఊహించనిది అది. ఒక్కడనే రైలు ఎక్కని మన వాళ్ళందరూ, మా శిష్యులు వీళ్ళందరూ పంపడం, హరిద్వార్ వెళ్ళటం, రిషికేష్ వెళ్ళటం, అక్కడి నుంచి గోరఖ్పూర్ రావటం, గోరఖ్పూర్ నుంచి గోండా వెళ్ళటం, రకరకాల మలుపులు నాన్న. అది ఇది ఎలా అని చెప్పలేము. మన డబ్బులు పనిచేయవని తెలుసు, ఏదో అక్కడ దాకా బార్డర్ దాకా వెళితే ఏదో అని అనుకుంటూ ప్రయత్నం చేస్తే చివరికి అరవై రోజులు అరవై రెండు రోజులు పట్టింది మొదటిసారి చేసుకుని వెనక్కి రావటం జరిగింది నాన్న.
సో అందరు పోవచ్చా అక్కడికి? అందరు పోగలరు?
ఎవరైనా వెళ్ళొచ్చు. ఇది శివుడు ఓపెన్, kailasam ఓపెన్, Manasarovaram open.
వెళ్ళొచ్చా? Okay.
కానీ దానికి తగిన అర్హతలు, డబ్బుతో అయ్యేది కాదు, డబ్బుతో ఇది కాదు, ఏ గవర్నమెంట్ రికమెండ్ చేస్తే వెళ్ళేది కాదు. ముందు బేసిక్గా వాళ్ళకి ముందు లోపల ఒక శ్రద్ధా విశ్వాసాలు ఉండాలి. కానీ ఈ మధ్యన చాలా ప్యాకేజీల్లో వెళ్తున్నారు. సరోవరం చూసి రావటం, దాని చుట్టూ తిరిగామని సెల్ఫీలు తీసుకుని రావటం ఒక ఎత్తు. సెల్ఫ్ని, ఆత్మనే అక్కడ సమర్పణ చేసి ఆ తర్వాత వచ్చింది ఏదో తీసుకుని అదే నాకు పునర్ కొత్త జీవితం అనుకుంటూ జీవించ జీవించే లక్ష్యంతో వెళ్ళే వాళ్ళ విధానాలు వేరుంటాయి. ఈ మధ్యన యాక్సెసిబిలిటీ పెంచారు గవర్నమెంట్లు, వాళ్ళు సబ్సిడీలు ఇస్తున్నారు, తీసుకెళ్తున్నారు. కానీ అది అదొక కోణమైన యాత్ర. మాకు లాంటి సాధువులు మేము వెళ్ళేది, మాకు ఎక్కడ ఆధారం లేదో అక్కడే నిరా నిజమైన ఆధారం దొరుకుతుంది అనేది లక్ష్యం మాది.
సో మొదటిసారిగా వెళ్ళినప్పుడు, రెండోసారి వెళ్ళినప్పుడు, మూడోసారి వెళ్ళినప్పుడు ఈ అనుభవం మానస సరోవరంలో మీరు మునిగి అక్కడి నుంచి అంటే మీరు కాలినడకనే వెళ్ళారంటున్నారు.
అవును,
ఇదంతా వెళ్ళి వచ్చిన తర్వాత అసలు ఇంటర్నల్గా అసలు మీ మైండ్ సెట్ అంతా ఎలా ఉన్నది?
మూలంగా చెప్పాలంటే నాన్న, నేను నాకు అర్థమయ్యాను, నేను నాకు అర్థమయ్యాను ముందు. నెక్స్ట్ నా అజ్ఞానం నాకు బాగా అర్థమైంది. నాలో ఎన్ని రకాల కోణాలలో ఇంద్రియాలు అరిషడ్వర్గాలు నన్ను ఆవరించి బంధిస్తున్నాయో కూడా అర్థమైంది. జ్ఞానం వచ్చింది, లేకపోతే ముక్తి దొరికేసింది. ఇది ముక్తి ఎక్కడుందండి? మనల్ని మనం తెలుసుకున్నప్పుడే ముక్తి. నేనేమిటంటే సెల్ఫ్ స్కానింగ్ అయినప్పుడే కదా సరైన రిపోర్ట్ వస్తుంది.
అవును.
ఎవరో స్కాన్ చేస్తే వాళ్ళ వాళ్ళ లెక్కల్లో స్కాన్ చేస్తారు. ఈ మానస సరోవరం అనేది ఏంటంటే మనల్ని మనం స్కాన్ చేసుకోవటం లాంటిది. మనల్ని మనం ఆత్మదర్శనం అంటారే, అటువంటి అనుభవాలు నాకు, నా గురించి నాకు అనుభవాలు. కొండలు లెక్క పెట్టడం, కొండల రంగులు చూడటం అద్భుతం, ఆహా ఓహో అంటాం, అదొక అదొక ఆశ్చర్యం. మన ఇంద్రియాల పరంగా ఊహించనివి అవన్నీ కూడా. వాటితో పాటే వాటితో ఎప్పుడైతే మమైక్యం అయిపోయే వన్నెస్లోకి వెళ్ళామో, నా అనుభవం చెప్తున్నా, ఇక నాకు మరణించి పుట్టినట్టే అయింది. మరణించి పుట్టినట్టే మళ్ళీ కొత్త జన్మ తీసుకుని వచ్చా. ఆ మానసరోవరం వెళ్ళినప్పుడు రెండో రోజు నడక ప్రయత్ పరిక్రమ మూడు రోజులుగా చెప్తారు. అది మొత్తం యాభై రెండు కిలోమీటర్లు. మంచుకి వెళ్ళొచ్చు, వెళ్ళలేకపోవచ్చు, కొంతమంది ఆగిపోతారు. అక్కడికి వెళ్ళాక కూడా గమ్మత్తులు ఉంటాయి. మరి ఇది రెండో రోజు పరిక్రమలో నాకు శివస్థలి అని ఒకటి ఉంది, ఒకటి ఎదురవుతుంది. ఆ డోల్మాల అని పైకి ఎక్కాలి మనం అక్కడికి. దానికి బిఫోర్గా అక్కడ ఏం చేస్తారంటే, నేను అంతకుముందే తెలుసుకుని ఉంచుకున్న ఇన్ఫర్మేషన్, రామకృష్ణ మఠం వాళ్ళు ఒక ఆయన ప్రణవానందాన్ని, తెలుగు ఆయన మహానుభావుడు, అమలాపురం దగ్గర ఏనుగు మహల్ అని ఉంది, అక్కడ ఉండేవారు. ఆయన శ్రీయంత్రం పెద్దది పెట్టారు. ఆయన దీని మీద రీసెర్చ్ చేసి ఇంతలావు గ్రంథం రాశారు kailasam మీద. ఆయన రెండేళ్ళు అక్కడే ఉన్నాడు పూర్తి సమయం, వెనక్కి రావటం కాదు.
మానస సరోవరం.
మంచు మీద నడిచాడు మానసరోవరం, కొలతలు తీశాడు, లోతు వెడల్పులు తీశాడు ఆయన ప్రణవానంద గారు, తెలుగు ఆయన మహానుభావుడు. ఆయన రాసిన గ్రంథాన్ని చైనా వాళ్ళు, మన వాళ్ళు తీసుకోవాలా, చైనా వాళ్ళు సబ్జెక్టుగా తీసుకున్నారు. అంత డీప్ రీసెర్చ్ ఉంది ఆయన దగ్గర. అలాంటి ఆ గ్రంథం నేను ముందే తెలుసుకుని ఉంచుకున్నా. దానివల్ల మేధానందపురి గారు చెప్పిన విషయాలు, స్వామీజీ ఇవన్నీ చూసి నేను ఇంకా ప్రిపేర్డ్గా వెళ్ళాము మనం, అంటే చావుకు ప్రిపేర్డ్గా. ఇంకా అక్కడ ఇదిగో ఇలాగా నన్ను నేను తెలుసుకోవటం, నేను ఇంతకాలం ఇక్కడున్నానా, ఇంత ఇరుక్కున్నానా, ఈ వ్యసనం ఎందుకని పట్టుకుంటుందా, ఇది పూర్వజన్మల్లో ఇలాంటి కర్మలు ఈ జన్మ దాకా ఎందుకు వచ్చాయి, ఇలాంటివన్నీ అలా ఇంకా అంతే అది జరుగుతూ ఉంది. ఎందుకంటే తీవ్రమైన అక్కడ నేను అనుభవించింది మొదట్లో దార్చులా, దార్చులా నుంచి ముందు వెళ్ళాలి. స్టార్టింగ్ పాయింట్ పితోరాగఢ్లో మనకి ఇండియా బార్డర్ అది. అక్కడ నేపాల్ దార్చులా, ఇండియా దార్చులా. అక్కడి నుంచే చోట కైలాస్కి ఓం పర్వత్కి వెళ్ళే దారి ఉంది.
ఇప్పుడు చోటా కైలాసం, మూడు కైలాసాలు చెప్తారు. ప్రథమ kailasam, చోటా kailasam, మౌంట్ కైలాస్, బడా కైలాస్ అంటారు చైనా దగ్గరది. నేను ఈ మూడు బాగా మదించుకున్నాను నాకు లక్ష్యంగా పెట్టుకుని. ఇంకా అది కనుక ఆ దార్చులా నుంచి వెళ్తే అది గవర్నమెంట్ రూట్లో కైలాసానికి గవర్నమెంట్ తీసుకెళ్లే రూట్ అది. వాళ్ళ అందరినీ రిజిస్టర్ చేసి తీసుకెళ్తారు. కొంత దూరం వెళ్ళాక ఓం పర్వత్ వస్తుంది, పర్వతం మీద ఓంకారం. లెఫ్ట్కి వెళితే చోటా కైలాస్ పార్వతీ సరోవరం ఉంది, అది టిబెట్ ఇండియన్ బార్డర్లో. అక్కడికి పెద్ద వీసాలు అక్కర్లేదు, లోకల్ పర్మిషన్ చాలు. ఈ బడా కైలాస్కి వెళ్ళనీరు, అక్కడ తాకలకోటని బోర్డర్ దగ్గర చైనా వాళ్ళు ఆపేస్తారు. మనకి ఆథరైజ్డ్ వీసా ఏదైనా ఉంటే తప్పితే వదలరు. మరి నా దగ్గర ఏమీ లేదు. ఎస్ ఎస్డిఎం దగ్గర తీసుకున్న కాగితం తీసుకున్నా.
మరి ఎలా ఎలా?
ఇంకా అక్కడ దార్చులాలో ఒక హనుమంతుడి దేవాలయం ఉంది, అక్కడే కొన్ని రోజులు ఉండిపోయాం, నాలుగైదు రోజులు ఆరు రోజులు ఉండిపోయాను నేను.